చాలామందికి ఇవే అర్థం కావట్లేదు. అసలైన పనితనం ఇక్కడే ఉంటుంది. ఈ షేపు ఈ షేపు ఈ రెండు కరెక్ట్ కూర్చోబెడితేనే ప్యాంట్ చక్కగా కూర్చునేది. ఇక్కడ ఇక్కడ ఈ షేప్ ఉంది కదా, ఈ మార్కింగ్ ఇస్తా డౌన్, దీనికంటే ఒక రెండు రెండు అంగుళాల డౌన్లో నుంచి షేపుని కలుపుకుంటూ సైడ్లో పెంచుకోవాలి. సైడ్ వైపుకి ఇక్కడ నుంచి కలుపుతూ ఇక్కడ నుంచే కలవాలి, కలుస్తూ వెళ్ళిపోవాలి. ఇది సుమారు ఒక ముప్పావు ఇంచి వన్ ఇంచ్ దాకా బయటికి రావాలి. ఈ బ్యాలెన్స్ అనేది చాలా ముఖ్యమైనది. ఈ బ్యాలెన్స్ ఈ బ్యాలెన్స్ రెండు ఒక బ్యాలెన్స్ మీద ఆధారపడి ఉంటుంది. స్ట్రైట్గా కూర్చోవడానికి గల బ్యాలెన్స్. ఇప్పుడు మనం దీన్ని చక్కగా ఒక స్ట్రైట్గా ఒక మార్కింగ్ ఇది ఇక్కడ నుంచి మనం ఇప్పుడు ఇటు ఎంత పెంచామో ఇటు కూడా ఎత్తు అంతే బ్యాలెన్స్గా పెంచాలి. ఇది ఈ బ్యాలెన్స్ అనేది నేను చెప్ నేను మామూలుగా చెప్తే రాదు, మీరు గమనిస్తూ ఉండాలి. ఈ బ్యాలెన్స్ అనేది ఇది సుమారు ఇక్కడ నుంచి పావు తక్కువ రెండు ఇంచున్నర ఇలా పెరుగుతూ ఉంటుంది. ఇది పెరిగే కొద్దీ ఇది ఇది ఒక ఎప్పుడు ఇది ఒకలాగా ఉండదు, ఇటు పెంచే కొద్దీ ఇక్కడ మారుతూ ఉంటుంది. సీటుల్ని బట్టి షేపుల్ని బట్టి ఇక్కడ కూడా పెంచుకోవాలి. ఇది నేను బ్యాలెన్స్ ప్రకారంగా వేస్తున్నాను, మీరు కూడా బ్యాలెన్స్ అనేది అర్థం చేసుకోండి. ఆలోచిస్తూ ఉంటే వచ్చేది ఇది, గమనిస్తూ ఉంటే తెలుసుకోవాలి తెలుసుకోవాలి మనం. నేను చెప్తే మీకు అన్నీ రావడం కాదు, మీరు సొంతంగా కొన్ని తెలుసుకుంటూ ఉండాలి.
హలో అండి, నేను మీ ఫ్యాషన్ టైలర్ మాస్టర్ ఆరిఫ్ని. ముందుగా మీరందరూ చూపుతున్న అభిమానానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎక్కడెక్కడి నుంచో ఫోన్ కాల్స్ చేసి ఎంతో సంతోషంగా, మాస్టర్ గారు మీరు చెప్పేది బాగుంది, మేము దాన్ని కొంచెం మా లోటుపాటుల్ని సరి చేసుకునే అవకాశంని కల్పించారు అని ఎంతో అభిమానంతో ప్రేమ ఆప్యాయతతో మాట్లాడుతున్నారు. మీరందరికీ కృతజ్ఞతలు. ఇప్పుడు నేను మీ ముందు ఒక ankle cut, low fit ankle cut pant cutting చేయబోతున్నాను. ఈ వీడియోలో మీకు ఒక మనిషికి మనం ఎలా సెట్ చేయాలనేదే నేను మీకు తెలుపుతూ ఉంటాను. ఎక్కడ మనం సరి చేసుకోవాల్సి వస్తుంది, షేపుల్ని ఎలా యాడ్ చేసుకోవాల్సి వస్తుంది, ఇవన్నీ. పనిలో బ్యాలెన్స్ అనేది చాలా ముఖ్యం. ప్యాంట్లకు బ్యాలెన్స్ ఎక్కడుంటుంది, దాన్ని మనం ఎలా గుర్తించాలనేది మీకు ఇందులో పూర్తి వివరంతో తెలియజేస్తాను. నా వీడియో చివరి వరకు చూడండి, ఒక కామెంట్ రాయండి, మీ అభిప్రాయాన్ని ఒక కామెంట్ రాయండి. అప్పుడు నా వీడియో మీకు ఎలా వచ్చింది, ఎలా చూ ఏమనిపిస్తుంది నా వీడియో చూసి అనేది మీరు తెలియజేస్తే నెక్స్ట్ వీడియో నేను ఏం చేయాలి, ఎలా చేయాలనేది నాకు అర్థమవుతుంది. పదండి, ఇప్పుడు మనం కటింగ్లోకి వెళ్ళిపోదాం.
హలో అండి, ఇది వచ్చేసి లో వేస్ట్ అంటే లో ఫిట్ అంటాం, లో వేస్ట్ అంటాం, యాంకిల్ కట్ అనమాట. అంటే కిందకి కడతారు వీళ్ళు. ఇది మనం ఎలా షేపుల్ని పెట్టాలనేది ఇందులో మీకు వివరంగా చెప్పబడుతుంది. ముందుగా మనం పైన మన టేబుల్ కటింగ్ టేబుల్ వచ్చేసి ఎల్ బెండ్ ఉంటుంది కరెక్ట్గా. ఇటు ఒకవైపు అంచు ఖాయం చేసుకుంటే ఇటు మనం సరి చేసుకోవచ్చు L scale L bend scale లేకుండా. ఇప్పుడు ఇక్కడ మనం ముందుగా మార్కింగ్ చేసుకుందాం. పైన ఒక హాఫ్ ఇంచి ఖర్చు వదిలేసి, పైన ఒక హాఫ్ ఇంచి ఖర్చు వదిలేసి యా ఈ ఈ మా ఈ మార్కింగ్ మనకి బెల్టులు తగిలియడానికి బెల్ట్ తగిలియడానికి దీనికంటే కూడా మనకు ఒక హాఫ్ ఇంచి ఎక్కువ పెట్టుకోవాలి. ఇది ఎందుకనేది మీకు కటింగ్లో అర్థమవుతుంది. ఇక్కడ నుంచి ఇంచున్నర బెల్ట్ తయారవుతుంది కాబట్టి ఇంచున్నర తగ్గించుకొని పొడవు వచ్చేసి ముప్పై ఆరు. ఇది లో వేస్ట్ అన్నమాట. అంటే కిందకు కడతారు, గిలకల కాడికే ఉంటుంది, యాంకిల్ కట్ అన్నమాట. ఇది మోకాలు వచ్చేసి పద్దెనిమిది, కిస్తా రౌండ్ సర్కిల్ వచ్చేసి ఇరవై నాలుగు, ఇరవై నాలుగు ఇరవై నాలుగులో ఆరు అంగుళాలు మైనస్ చేయాలి, పద్దెనిమిది వస్తుంది. పద్దెనిమిది అంటే పద్దెనిమిదిలో రెండు భాగాలు చేసుకుంటే తొమ్మిది, ఇక్కడ తొమ్మిది. ఇది సాగే క్లాత్ అయితే ఒక్క పావు ఇంచి పైకి పెట్టుకోవాలి కిస్తా, సాగనిది అయితే మనం భాగాలు చేయంగా ఎంత వస్తే అంతే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోవాలి. మీరు ఎల్బెండ్ స్కేల్ని వాడండి, ఎల్బెండ్ వాడితే స్ట్రైట్గా వస్తాయి. ఇక్కడ అంచు వదిలేసి మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడ ఫ్రంట్లో మన కిస్తా కోసం ఇక్కడ నుంచి పావు తక్కువ రెండు, ఇక్కడ రెండు పావు ఫిల్టర్లెస్ ప్యాంట్ కాబట్టి ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచి లోపలికి తెచ్చుకోవాలి. ఇక్కడ రెండు రెండు అంగుళాలు పెట్టుకుందాం దీనికి. ఇది వచ్చేసి జిప్పు ఓపెన్ మనకి ఎంత కావాలనే దాన్ని బట్టి పెట్టుకోవాలి. ఈ రౌండ్ షేప్ వచ్చేసి మీడియంగా ఉండాలి. నడుము వచ్చేసి ముప్పై రెండున్నర, సీట్ వచ్చేసి ముప్పై ఆరు, నడుములో నాలుగో భాగం ఎనిమిది, ఇక్కడ మనం తొమ్మిది. ఈ హాఫ్ ఇంచ్ మనకు టోటల్ రౌండ్ మీద కలిసిద్ది. సీటులో నాలుగో వంతు తొమ్మిది, ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పెట్టుకుందాం. ఇది ఇటు ఖర్చు వస్తుందా రాదా అనేది ఇక్కడ తొడ లూజుని బట్టి పెంచుకోవచ్చు. మనకి ఈ మూడు మ్యాచింగ్ అవ్వాలి బ్యాలెన్స్ అనేది. తొడ లూజు వచ్చేసి ఇరవై మూడున్నర, ఇరవై మూడున్నర తొడ లూజు వచ్చేసి ఇరవై మూడున్నర, ఇరవై మూడున్నరలో సగం పావు తక్కువ పన్నెండు. ఇక్కడ మనం ఫ్రంట్ని పదకొండున్నర పెట్టుకుందాం. పదకొండున్నర అంటే దీంట్లో సెంటరు పావు తక్కువ ఆరు. ఇక్కడ ఈ షేపులు మనకి బ్యాలెన్స్ కలవాలి.
ఇప్పుడు మనం ఈ సెంటర్ మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడ ఐదున్నర పాయింట్ అంతేనా, పదకొండున్నర అయితే పావుదక్కు ఆరు, పదకొండున్నర పావుదక్కు ఆరు. ఇక్కడ బాటం వచ్చేసి పదమూడు, పదమూడు అంటే పావు తక్కువ మూడు సెంటరు, పదమూడు మూడు పావు మూడు పావు మూడు పావు ఆరున్నర, మూడు పావు మనకు సెంటరు, మూడు పావు ఆరున్నర. ఇప్పుడు దీన్ని ఇలా సెంటర్ మార్కింగ్ చేసుకుందాం. మోకాలుకి మోకాలు లూజు పదిహేడు, నాలుగు పావు సెంటరు, ఇక్కడ ఎనిమిదిన్నర. ఇప్పుడు మనం ఈ లైట్ బెండ్ స్కేల్తో ఇక్కడ షేపుల్ని కలుపుకుందాం. ఎక్కడైతే కలుస్తుందో అక్కడికి స్కేల్ని జరుపుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది స్ట్రైట్ మార్కింగే, మోకాలు కాడ నుంచి బాటం వైపుకి. ఇక్కడ మనకు మార్కింగ్ చేసుకోవడానికి ఈ బాగా డీప్గా ఉన్నటువంటి ఎక్కువ షేప్ ఉన్నటువంటి దీని పేరే సీటు కోసం తయారు చేసినటువంటి హిప్ కర్వ్ స్కేల్ అంటారు. హిప్ కర్వ్ అంటే సీటు కోసం బెండింగ్ స్కేల్ ఇది. దీన్ని వాడుకోవాలి. ఇది ఎక్కడికైతే కలుస్తుందో లైట్గా షేపులనే యాడ్ చేయాలి. ఎక్కువగా బెండింగ్ పెడితే సైడ్లో డొప్పలాగా లెగుస్తుంది కాబట్టి లైట్గా ఉన్నటువంటి షేప్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్కువగా పెరిగే కొద్దీ డొప్పలాగా లెగుస్తుంది. ఇప్పుడు ఇక్కడ మనకు నేను హాఫ్ ఇంచి పెట్టమన్నాను కదా, ఇక్కడ సైడ్లో క్రాస్ ప్యాకెట్ వైపుకున్న ఈ సైడులో హాఫ్ ఇంచి ఎక్కువ పెట్టి ఇక్కడ ఒక పాయింట్ని మనం ఫ్రంట్లో డౌన్ చేద్దాం. ఒక పాయింట్ని ఇక్కడ నుంచి షేప్ని పెంచుకోకూడదు, ఒక రెండు అంగుళాల కాడ నుంచి షేప్ పెరగాలి. రెండు రెండు అంగుళాల వరకు మనకి పల్లాయిలు ఒకదాని మీద ఒకటి కూర్చునేదాకా ఇది చక్కగా ఉండాలి. ఒక రెండు అంగుళాలు వదిలేసి దీన్ని ఎత్తు పెంచుకోవాలి. ఇప్పుడు మనం క్రాస్ ప్యాకెట్ మార్క్ వేద్దాం. ఇక్కడ నుంచి రెండు అంగుళాలు, ఇక్కడ నుంచి ఇంచి ఇంచి పాయింట్ వదిలి ఇక్కడ నుంచి పావు తక్కువ ఆరు వదులుదాం. ఈ పాకెట్ ఓపెన్లు అనేది సైజుల్ని బట్టి పెట్టుకోవాలి. మరీ పాకెట్లు ఓపెన్ చేస్తే సెల్లులు జారిపోతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఈ మార్కింగ్లో కటింగ్ చేసుకుందాం.
ఒక వన్ సైడ్ కటింగ్ అయినాక ఒక పార్ట్ని ఇలా వాల్చి రెండవ సైడ్ కటింగ్ చేసుకోవాలి. సెంటర్ కరెక్ట్గా వస్తుంది. మీరు మంచి కత్తెరలు వాడాలనుకున్న వాళ్ళు ఇలాంటి ప్రొఫెషన్ కత్తెరలు ఉంటాయి. పిన్, దీని పేరు పిన్, పిన్ కత్తెర చాలా మంచి కత్తెర, చాలా బాగుంది. పిన్ కత్తెర పన్నెండు తెప్పించుకోండి, కటింగ్కి బాగా పనికొస్తాయి. ఆర్డినరీ కత్తెరలు వాడితే మనకు కొద్ది రోజులకే ఫెయిల్ అయిపోతూ ఉంటాయి. ఇవి మనకి లైఫ్ లాంగ్ వచ్చేటటువంటి కత్తెరలు. ఇవి పిన్ కానీ ముండియాలు కానీ ఉంటాయి. అవి మంచి బ్రాండెడ్ కత్తెరలు. ఇది వచ్చేసి ముండియాల్, ఇది కూడా బ్రాండెడే. అయితే ఇది సానా పట్టేవాడు వన్ సైడే పట్టాలి, దీనికి రెండు వైపులు పట్టేశాడు, అందుకని దీని ఒరిజినాలిటీ పోయింది. ఇప్పుడు మనం బ్యాక్కి మార్కింగ్ లేకుండా ఇక్కడ ఇంచున్నర ఇంచు పావు క్లాత్ వదిలిపెట్టి కూర్చోబెట్టుకోండి. ఇది ఇక్కడ ఒక పాయింట్ని డౌన్ చేస్తూ షేప్ పెట్టుకుందాం. లైట్గా ఇటుకు వాల్చుదాం మార్కింగ్ని. ఒక పాయింట్ వాల్చితేనే బాగుంటుంది బ్యాక్ వైపు బ్యాక్. ఇక్కడ ఇంచున్నర, ఇక్కడ కూడా ఇంచున్నర. ఇక్కడ మనం టోటల్ తొడ రౌండ్ చూసుకోవాలి. ఈ మార్కింగ్ కంటేను ఒక హాఫ్ ఇంచ్ డౌన్లో నుంచి తయారు కొలుసుకుందాం. పదిన్నర తయారవుతుంది. మనకు కావాల్సింది ఇరవై మూడున్నర, ఇటు ఇరవై నాలుగున్నర, ఇరవై మూడున్నర తయారు వస్తుంది. ఇక్కడ పదిన్నర, ఇది ఖర్చు కోసం. ఇంక ఇక్కడ మనం కొంచెం ఫ్రీ కోసం ఎప్పుడన్నా ఫ్యూచర్లో పెంచుకోవడానికి మనం ఒక ఆప్షన్ పెడదాం. ఇక్కడ కొంచెం ఖర్చు.
ఇప్పుడు మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. చాలామందికి ఇవే అర్థం కావట్లేదు, అసలైన పనితనం ఇక్కడే ఉంటుంది. ఈ షేపు ఈ షేపు ఈ రెండు కరెక్ట్గా కూర్చోబెడితేనే ప్యాంట్ చక్కగా కూర్చునేది. ఇక్కడ ఇక్కడ ఈ షేప్ ఉంది కదా, ఈ మార్కింగ్కి ఇస్తా డౌన్, దీనికంటే ఒక రెండు రెండు అంగుళాల డౌన్లో నుంచి షేపుని కలుపుకుంటూ సైడ్లో పెంచుకోవాలి. సైడ్ వైపుకి ఇక్కడ నుంచి కలుపుతూ ఇక్కడ నుంచే కలవాలి, కలుస్తూ వెళ్ళిపోవాలి. ఇది సుమారు ఒక ముప్పావు ఇంచి వన్ ఇంచు దాకా బయటికి రావాలి. ఈ బ్యాలెన్స్ అనేది చాలా ముఖ్యమైనది. ఈ బ్యాలెన్స్ ఈ బ్యాలెన్స్ రెండు ఒక బ్యాలెన్స్ మీద ఆధారపడి ఉంటుంది, స్ట్రైట్గా కూర్చోవడానికి గల బ్యాలెన్స్. ఇప్పుడు మనం దీన్ని చక్కగా ఒక స్ట్రైట్గా ఒక మార్కింగ్ ఇది ఇక్కడ నుంచి మనం ఇప్పుడు ఇటు ఎంత పెంచామో ఇటు కూడా ఎత్తు అంతే బ్యాలెన్స్గా పెంచాలి. ఇది ఈ బ్యాలెన్స్ అనేది నేను చెప్ నేను మామూలుగా చెప్తే రాదు, మీరు గమనిస్తూ ఉండాలి. ఈ బ్యాలెన్స్ అనేది ఇది సుమారు ఇక్కడ నుంచి పావు తక్కువ రెండు ఇంచున్నర ఇలా పెరుగుతూ ఉంటుంది. ఇది పెరిగే కొద్దీ ఇది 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 ఒక ఎప్పుడు ఇది ఒకలాగా ఉండదు, ఇటు పెంచే కొద్దీ ఇక్కడ మారుతూ ఉంటుంది. సీటుల్ని బట్టి షేపుల్ని బట్టి ఇక్కడ కూడా పెంచుకోవాలి. ఇది నేను బ్యాలెన్స్ ప్రకారంగా వేస్తున్నాను, మీరు కూడా బ్యాలెన్స్ అనేది అర్థం చేసుకోండి. ఆలోచిస్తూ ఉంటే వచ్చేది ఇది, గమనిస్తూ ఉంటే తెలుసుకోవాలి తెలుసుకోవాలి మనం. నేను చెప్తే మీకు అన్నీ రావడం కాదు, మీరు సొంతంగా కొన్ని తెలుసుకుంటూ ఉండాలి. చాలామందికి ఇవే అర్థం కావట్లేదు, అసలైన పనితనం ఇక్కడే ఉంటుంది. ఈ షేపు ఈ షేపు ఈ రెండు కరెక్ట్ కూర్చోబెడితేనే ప్యాంట్ చక్కగా కూర్చునేది. ఇక్కడ ఇక్కడ ఈ షేప్ ఉంది కదా, ఈ మార్కింగ్కి ఇస్తా డౌన్, దీనికంటే ఒక రెండు రెండు అంగుళాల డౌన్లో నుంచి షేపుని కలుపుకుంటూ సైడ్లో పెంచుకోవాలి. సైడ్ వైపుకి ఇక్కడ నుంచి కలుపుతూ ఇక్కడ నుంచే కలవాలి, కలుస్తూ వెళ్ళిపోవాలి. ఇది సుమారు ఒక ముప్పావు ఇంచి వన్ ఇంచు దాకా బయటికి రావాలి. ఈ బ్యాలెన్స్ అనేది చాలా ముఖ్యమైనది. ఈ బ్యాలెన్స్ ఈ బ్యాలెన్స్ రెండు ఒక బ్యాలెన్స్ మీద ఆధారపడి ఉంటుంది, స్ట్రైట్గా కూర్చోవడానికి గల బ్యాలెన్స్. ఇప్పుడు మనం దీన్ని చక్కగా ఒక స్ట్రైట్గా ఒక మార్కింగ్ ఇది ఇక్కడ నుంచి మనం ఇప్పుడు ఇటు ఎంత పెంచామో ఇటు కూడా ఎత్తు అంతే బ్యాలెన్స్గా పెంచాలి. ఇది ఈ బ్యాలెన్స్ అనేది నేను చెప్ నేను మామూలుగా చెప్తే రాదు, మీరు గమనిస్తూ ఉండాలి. ఈ బ్యాలెన్స్ అనేది ఇది సుమారు ఇక్కడ నుంచి పావు తక్కువ రెండు ఇంచున్నర ఇలా పెరుగుతూ ఉంటుంది. ఇది పెరిగే కొద్దీ ఇది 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 ఒక ఎప్పుడు ఇది ఒకలాగా ఉండదు, ఇటు పెంచే కొద్దీ ఇక్కడ మారుతూ ఉంటుంది. సీటుల్ని బట్టి షేపుల్ని బట్టి ఇక్కడ కూడా పెంచుకోవాలి. ఇది నేను బ్యాలెన్స్ ప్రకారంగా వేస్తున్నాను, మీరు కూడా బ్యాలెన్స్ అనేది అర్థం చేసుకోండి. ఆలోచిస్తూ ఉంటే వచ్చేది ఇది, గమనిస్తూ ఉంటే తెలుసుకోవాలి తెలుసుకోవాలి మనం. నేను చెప్తే మీకు అన్నీ రావడం కాదు, మీరు సొంతంగా కొన్ని తెలుసుకుంటూ ఉండాలి.
ఈ బ్యాలెన్స్లు అనేది నేను ఒకదానికి చెప్తే వచ్చేది కాదు, మీ అంతటా మీరు ఆలోచించి కనుక్కుంటూ ఉండేది, కనుక్కోవాలి. ఇక్కడ నడుములో నాలుగో భాగం ప్లస్ ఇంచున్నర, ఇది సీట్లో ఖర్చు కోసం. ఇప్పుడు ఇక్కడ మనం టోటల్గా సీట్ రౌండ్ కొలుసుకుందాం, తయారు కొలుసుకుందాం. పావుదొక్కు తొమ్మిది, ఈయన సీట్ వచ్చేసి ముప్పై ఆరు, పద్దెనిమిది తయారు. ఇక్కడ ఇక్కడ పావు తక్కువ తొమ్మిది. ఇప్పుడు మనం దీనికి లూజింగ్ కోసం ఒక ముప్పావు ఇంచి లూజింగ్ కోసం పెడదాం. ఇప్పుడు ఇక్కడ ఈ షేపు ఎక్కడి నుంచి రౌండ్ కొట్టాలనేది కూడా చాలామందికి అర్థం కాని పరిస్థితి. ఈ జిప్పు కోసం ఒక ఘాటు మార్కింగ్ ఇచ్చాను కదా, ఘాటు, ఈ ఘాటు కాడ నుంచి సెవెంటీ ఫైవ్ డిగ్రీస్లోకి ఒక మార్కింగ్ ఇలా గీసుకొని ఈ రౌండ్ షేపు ఈ రౌండ్ షేపుని ఒక బ్యాలెన్స్గా కలుపుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇది మీడియంగా ఉండాల్సినటువంటి రౌండ్ షేప్ అన్నమాట. ఇది ఎక్కువ డీప్గా ఉండకూడదు, లైట్గా ఉండకూడదు. ఇలా రౌండ్ ఇలా మీడియంగా ఇచ్చుకోవాలి. ఇప్పుడు మనం కిస్తా రౌండ్ కొలుసుకుందాం. కిస్తా కొలు కొలవడానికి మనం మూడు అంగుళాలు తీసేద్దాం, బెల్టులు తగిలిచ్చేది తీసేద్దాం. మనకి బెల్టుల రూపంలో మూడున్నర మూడు మూడు అంగుళాలు యాడ్ అవుతుంది. తయారే కొలుసుకుందాం. మూడు అంగుళాలు వదిలేసి తయారు పావుదకు పన్నెండు, పావుదకు పన్నెండు. చూడండి ఇరవై నాలుగు, తయారు వచ్చేసి ఇరవై నాలుగు. ఈయన కిస్తా కూడా ఇరవై నాలుగే పర్ఫెక్ట్గా వచ్చింది. ఎందుకు ఇది సాగని క్లాతే కాబట్టి నేను భాగాలు చేయంగా ఎంత అయితే వచ్చిందో అంతే పెట్టేశాను. సాగే క్లాత్ అయితే ఒక పావించి పైకి జరుపుకుంటాను. ఇది సాగనిది, అందుకని నేను కిస్తాని ఎలా దింపాలనేది మీకు మొదటి నుంచి చెప్తున్నా. క్లాత్ని గమనించి కిస్తాలు దింపుకోవాలి. ఇప్పుడు మనకి ఈ కిస్తా కటింగ్లోనే మనకు ఎంత కావాలో అంత వచ్చేసింది. ఇంక ఇది సాగేది కాదు కాబట్టి మనం కటింగ్లోనే ఎంత కావాలో అంత తెచ్చుకున్నాం. సాగే క్లాత్ అయితే ఒక హాఫ్ ఇంచి తక్కువ రావాలి. ఇవన్నీ మీరు గమనిస్తూ ఉండండి. అప్పుడే మీరు చక్కగా పర్ఫెక్ట్గా కటింగ్లో మంచి ఫలితం అనేది చూ చూడగలుగుతారు. మీకు ఇంత వివరంగా ఎవరు చెప్పరు, దయచేసి అర్థం చేసుకోండి. ఈ షేపులు ఈ భాగాలు ఎవరు అంతగా విడదీసి మీకు చెప్పరు.
మనకు నేర్పిన గురువులు మనకి ఈత ఈత కొట్టే వరకు మాత్రమే నేర్పి వదిలేస్తారు. తర్వాత మనం ఈత ఎలా కొట్టాలి అనేది ఇంకా మనం కొట్టుకుంటూ ముందుకెళ్తాం. ఇవన్నీ లాజిక్కులు, ఈ షేపులు వాళ్ళు కూడా మనకేమీ చెప్పరు. మనం చిన్నంగా ప్రయత్నం చేస్తూ చేస్తూ మన సొంత తెలివితేటలతోనే మనం అన్నీ కనుక్కుంటూ ఉండాలి. మనకి ఇది ఎక్స్ట్రా అన్నమాట. ఫ్యూచర్లో వాళ్ళు ఏమన్నా ఫిట్ అయిందంటే లూజ్ చేసుకోవడానికి ఒక ఆప్షను. ఇప్పుడు మనం బ్యాక్ పాకెట్ మార్కింగ్ చేద్దాం. బ్యాక్ పాకెట్ మార్కింగ్ కోసం సైడ్లో నుంచి రెండు పాయింట్, పాకెట్ వచ్చేసి ఐదు అంగుళాలు, సెంటర్ రెండున్నర, ఇక్కడ నుంచి మూడు పావు, ఇక్కడ మూడు అంగుళాలు. లో ఫిట్ ప్యాంట్లకి బాగా దింపకూడదు, ఇది ఒక పావు ఇంచు పైకి జరపాలి, ఎందుకంటే వీళ్ళు కిందకు కడతా ఉంటారు ప్యాంట్లు. ఇలా మీరు ఇలా ప్రతి పార్టు ప్రతి షేపు ఇలా చక్కగా గనక కటింగ్ చేసుకోగలిగితే మీకు చాలా బ్రహ్మాండంగా సెట్ అవుతాయి. Thank you.